సత్యమార్గ్ సేవ అనే వాళ్ళు ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నారు సార్ కామెంట్లో. ప్రాణ బంధకాలు, సోల్ టైస్ అంటే ఏమిటి? బైబిల్ ఆధారాలు ఏమైనా ఉన్నాయా వీటికి? ఉంటే
బైబిల్లో ఆ మాట లేదు, ఆ వర్డ్ ఎక్కడ కూడా బైబిల్లో లేదు, nowhere in the whole Bible. కనుక దాని గురించిన చర్చ మనం చేయలేము. అది మంత్ర విద్యకు సంబంధించిన విషయం. ప్రాణాన్ని బంధించడం మంత్ర విద్యలో చేస్తారు. దాని మీద పెద్ద చర్చ ఏం లేదు. వాడు ఏ రకమైన బంధకం బంధించినా, ఎంత మంత్రశక్తిని ఉపయోగించినా అవన్నీ పైశాచికమైనవి, సాతాను సంబంధమైనవి. అవన్నీ కూడా యేసు నామంలో పారిపోయేవే కానీ యేసుకు ఎదురు నిలబడే అంత బలమైన శక్తులైతే కావు. భక్తులు ఉపవసించి ప్రార్థించి యేసు రక్తమును ఆధారంగా తీసుకొని వాటిని గద్దించినప్పుడు అన్ని బంధకాలు తెగిపోతాయి, అన్ని శక్తులు పారిపోతాయి. అది విచ్ క్రాఫ్ట్లో భాగం, బైబిల్లో లేదు అది. అదొక మంత్ర విద్య, దానికి కూడా యేసు రక్తమే సమాధానం. యేసు ప్రభు రక్తంలోని ఒక చుక్కకు ఇవన్నీ ఈక్వల్ కాదు, సమానం కాదు.
సార్.
కనుక మంత్ర విద్యలలోనికి మనం అతిగా డీటెయిల్స్లోకి వెళ్ళనక్కర్లేదు. అవన్నీ కూడా సిలువలో యేసు ప్రభు వారు ఓడించేసినటువంటి సాతాను సామ్రాజ్యంలోని విషయాలు.
Okay okay sir.